Good afternoon, welcome to Lifeline. వెన్ను నొప్పి, నడుము నొప్పి, డిస్క్ ప్రాబ్లమ్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న ప్రాబ్లమ్స్. మరి ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? సర్జరీ లేకుండా ఎలాంటి ట్రీట్మెంట్స్ అందిస్తారు? సీనియర్ డాక్టర్ గారు వర్ధన్ గారు జాయిన్ అవుతున్నారు, వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్స్ నుంచి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఆయనతో మాట్లాడొచ్చు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to TV9 studios.
Thank you అండి.
ముందుగా వెన్ను నొప్పి ఇవన్నీ సర్వసాధారణం అయిపోయినాయి అని తీసేసుకోవాల్సిందేనంటారా? ఎలా స్టార్ట్ అవుతుంది అంటారు వెన్ను నొప్పిని?
ఒకటండి, your spine is your body support system, keep it straight and strong అని చెప్తూ ఉంటారు. అంటే మన స్పైన్ అనేది ఏదైతే ఉందో అది మనకి పూర్తిగా సహాయక వ్యవస్థలాగా పనిచేస్తుంది. దేనికి సహాయ వ్యవస్థలాగా పనిచేస్తుంది, దేనికి సపోర్టింగ్ సిస్టమ్ ఉంటుంది అని అంటే మన కండరాల వ్యవస్థకి, మన సర్క్యులేటరీ సిస్టమ్కి, మన నాడీ వ్యవస్థకి, మన రెస్పిరేటరీ సిస్టమ్కి, మన సెక్షువల్ సిస్టమ్కి, మన రీప్రొడక్టివ్ సిస్టమ్కి, ఎక్స్క్రీటరీ సిస్టమ్కి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి సిస్టమ్కి కూడా వెన్ను అనేది ఆధారంగా ఉంటుంది. So spine health is the key to overall health అంటాము. అంటే స్పైన్ని మనం ఆరోగ్యంగా ఉంచుకుంటే మన ఓవరాల్ హెల్త్ అంటే మన రేపు పొద్దున బాగుండాలి అనే వెల్బీయింగ్ కూడా స్పైన్ హెల్త్ మీదనే ఆధారపడి ఉంటుంది. సో వెన్ను నొప్పి అనేది ఎలా మొదలవుతుంది అని అంటే మన వెన్నులో, మన బ్యాక్లో 120 కండరాలు ఉంటాయి, 210 లిగమెంట్స్ ఉంటాయి, 33 వర్టిబ్రేలు ఉంటాయి, 28 డిస్కులు ఉంటాయి. వీటితో పాటుగా 31 పెయిర్స్ స్పైనల్ నర్వ్స్ ఉంటాయి. ఇవే కాకుండా అసంఖ్యాకములైనటువంటి నర్వస్ సిస్టమ్ అంతా కూడా ఉంటుంది. సో దీంట్లో ఎక్కడ చిన్న తేడా వచ్చినా, అంటే మస్కులర్ సిస్టంలో తేడా వచ్చినా, మజిల్లో తేడా వచ్చినా, లిగమెంట్లో తేడా వచ్చినా, డిస్క్లో తేడా వచ్చినా, నర్వ్లో తేడా వచ్చినా, లేదా స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ పడినా, ఎక్కడ తేడా వచ్చినా అది మనకు ఒక డిస్కంఫర్ట్ లాగా ఫస్ట్ మనకి ఏర్పడుతూ ఉంటుంది. దాన్ని అలక్ష్యం చేస్తే నొప్పి, తిమ్మిర్లు, పోట్లు, మంటలు, ఇలా 42 రకాల లక్షణాలు ఉన్నాయి ఆయుర్వేదంలో. సంకోచ పర్వాణాం స్తబ్దో భేదోస్నాం పర్వాణామపి రోమహర్ష ప్రలాపశ్చ పానీపృష్ఠ శిరోగ్రహ ఖంజాపాంగుల్య కుబ్జత్వం శోషాంగానామ నిద్రత గర్భశుక్ర రజోనాశ స్పందనం గాత్ర సుప్తత. ఇలా నార్మల్ పెయిన్ నుంచి, ఫిజికల్ పెయిన్ నుంచి ఈవెన్ గర్భనాశం దగ్గరికి అంటే అబార్షన్ దాకా కూడా కారణమయ్యే వాతం లక్షణాలు ఇవన్నీ, వాతం పెరిగితే వచ్చే లక్షణాలు. సో అలా నొప్పులు అనేవి మనం దాన్ని కరెక్ట్గా అరెస్ట్ చేస్తే, కరెక్ట్గా ట్రీట్మెంట్ చేస్తే నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళదు ఏ స్పైనల్ ప్రాబ్లమైనా.
కాలర్ ఉన్నారండి, వారితో మాట్లాడదాం. నిజామాబాద్ నుండి రామకృష్ణ గారు, నమస్తే అండి.
మేడం నమస్తే అండి.
సార్ నమస్కారం అండి.
సార్ నమస్తే అండి.
సార్ చెప్పండి,
సార్ కొంచెం బ్యాక్ పెయిన్ చాలా ఇబ్బందిగా ఉందండి. ప్రాబ్లం ఏందో దానికి ఈ 4 మంత్స్ అవుతుంది సార్, 3-4 మంత్స్.
ఎప్పటి నుంచి అండి? ఎలా స్టార్ట్ అయింది?
అది ఇవి డిస్క్ వెహికల్ నడుపుతాం కదా సార్, వెహికల్ ప్రాబ్లమ్ మరి ఏంది అనేది అర్థం కావట్లేదు.
ఓకే, కింద అంటే ఏమైనా ఎక్స్రేలు ఎంఆర్ఐలు ఏమైనా చేయించారా? టెస్ట్లు ఏమైనా చేయించారా?
టెస్టులు ఏం చేయించలేదు సార్.
ఓకే, మందులు ఏమైనా వేసుకుంటున్నారా మరి?
మందు వేసుకుంటే డాక్టర్ దగ్గర చూసుకుంటే చెకప్కి పోతే ఒక 1 వీక్ కింద చెకప్కి పోతే వాళ్ళు ఏమన్నారంటే అది డిస్క్.
సార్ ఫాస్ట్గా చెప్పండి సార్.
Okay, done అండి.
ఓకే, ఇక్కడ ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. 4 నెలల నుంచి వస్తుంది అని అంటే అది రీసెంట్ ఆన్సెట్ బ్యాక్ పెయిన్ కిందకి తీసుకుంటాం. బ్యాక్ పెయిన్ని మనం కన్సిడర్ చేసినప్పుడు acute back pain, sub acute back pain, chronic back pain అని ఉంటుంది. అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటే ఒక నెల నుంచి మనకి వెన్నునొప్పి ఉందనుకోండి, దాన్ని అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటాం. సబ్ అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటే నెల నుంచి 3 నెలల లోపు నుంచి మనకి వెన్నునొప్పితో బాధపడుతున్నాము, వెన్నునొప్పి మనల్ని సతాయిస్తుంది అంటే అది సబ్ అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటాం. 3 నెలలు దాటింది, 6 నెలల దాకా మనల్ని సతాయిస్తుంది అని అంటే క్రానిక్ బ్యాక్ పెయిన్ అంటాం. 6 నెలలు కూడా దాటింది, మనల్ని మంచానికి కట్టిపడేసింది లేదా కదలలేని పరిస్థితికి తీసుకొస్తుంది అని అంటే క్రానిక్ బ్యాక్ పెయిన్ సిండ్రోమ్ అని కూడా అంటూ ఉంటాం. అక్యూట్ బ్యాక్ పెయిన్ దానంతలు అదే తగ్గిపోతుందండి. 85% ఆఫ్ అక్యూట్ బ్యాక్ పెయిన్స్ వాటంతలు అవే తగ్గిపోతాయి. కాకపోతే మన కూర్చునే విధానం, నిలబడే విధానం ఇవి సెట్ చేసుకోవాలి. ఇక్కడ ప్రతి వెన్నునొప్పి రావడానికి కారణము లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటాం. So back pain is a life style disorder. Life style అంటే కూర్చునే పద్ధతి, నిలబడే పద్ధతి, పడుకునే పద్ధతి, పరిగెత్తే పద్ధతి, బరువులెత్తే పద్ధతి, ప్రయాణం చేసే పద్ధతి సరిగ్గా లేకపోవడం వల్లనే మనకు వెన్నునొప్పి వస్తుంది. వాటిని కరెక్ట్ చేసుకుంటే వెన్నునొప్పి నుంచి మనం నివారణ పొందవచ్చు. ఒకవేళ ఫస్ట్ స్టేజ్ డిస్క్ ప్రాబ్లంలో ఉంటే దాన్ని నార్మల్ చేసుకోవచ్చు, సెకండ్ స్టేజ్లో ఉంటే ఫస్ట్ స్టేజ్కి తెచ్చుకోవచ్చు. అసలు వెన్నునొప్పి రాలేదు, ఇంకా మన ఆరోగ్యాన్ని కూడా ఇంకా స్ట్రెంథన్ అప్ చేసుకోవచ్చు. ఎట్లా? ఈ లైఫ్ స్టైల్ని మనం మాడిఫై చేసుకుంటూ. ఒకవేళ నొప్పి ఉంటే మాత్రం కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించి మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, ఎంత తీవ్రంగా ఉంది అనేది తెలుసుకొని దాన్ని తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.
మరో కాలర్తో మాట్లాడదామండి. వెస్ట్ గోదావరి నుండి సురేష్ గారు, చెప్పండి.
నమస్తే అండి.
సార్ నమస్కారం అండి, చెప్పండి.
నా పేరు సురేష్ అండి.
చెప్పండి సార్.
నాకు ఒకసారి నడుము నొప్పి వచ్చిందండి ఒక వారం రోజుల కిందట.
ఓకే
తర్వాత అది తగ్గింది. తర్వాత ఒక్క సైడ్ కాలు లాగేస్తుందండి, ఒక సైడ్కి బెండ్ అవుతుంటే,
ఓకే,
ఎడం కాలుకి అండి. అసలు వంగనితలేదు. రైట్ సైడ్ కాలుకి అయితే బెండ్ అయితే బాగానే ఉంటుంది.
ఏం పని చేస్తుంటారు?
గోల్డ్ వర్క్ అండి.
కింద కూర్చొని చేయాలా?
కింద కూర్చొని చేయాలండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఏజ్ 37 అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారా పని?
దగ్గర దగ్గర 10 ఇయర్స్ నుంచి అండి.
ఓకే, కారణమైతే మీరు కింద కూర్చొని ఎక్కువ పని చేయడమే కారణం అండి. ఎందుకంటే ఇక్కడ స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక పాయింట్ చెప్తాను. ఎక్కువగా కూర్చొని ఉద్యోగాలు వ్యాపారాలు చేసే వాళ్ళకి నడుం మీద 6 రెట్ల వెయిట్ పడుతుంది. అంటే మీ బరువు ఒకవేళ 100 కిలోలు ఉందనుకోండి, మీరు కూర్చున్నప్పుడు మీ నడుం మీద 600 కిలోల వెయిట్ పడుతుంది మీ డిస్కులలో. మనకు వీక్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది L4 L5లో. అక్కడ వీక్ పాయింట్, ఆ డిస్క్లో వీక్ పాయింట్ ఉన్నప్పుడు అక్కడ మీకు 600 కిలోలు ఒక 10 గంటలు కంటిన్యూస్గా కూర్చున్నారు, 10 రోజులు కంటిన్యూస్గా కూర్చున్నారు, 95,000 కిలోల కన్నా ఎక్కువ వెయిట్ పడుతుంది. 95,000 కన్నా ఎక్కువ వెయిట్ పడ్డప్పుడు అక్కడున్న డిస్క్ పగిలిపోతుంది. డిస్క్ పగిలిపోయినప్పుడు లోపలున్న గుజ్జు, దాన్ని న్యూక్లియస్ పల్పోసస్ అంటాము, అది బయటకు వస్తుంది. బయటకు వచ్చి పక్కనున్నటువంటి నరం మీద పడుతుంది. దాంట్లో గుజ్జులో ట్యూమర్ నెక్రోజింగ్ ఫ్యాక్టర్స్ అని కొన్ని కెమికల్స్ ఉంటాయి. అదేం చేస్తుందంటే నరువు పైన ఒక లేయర్ ఉంటుంది, మయలిన్ షీత్ అని ఒక చిక్నాపన్ ఉంటుంది. ఆ ఫ్యాటీ లేయర్ని అరగదీసేస్తుంది, ఇరిటేట్ చేస్తుంది. దాంతో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యే నరాన్ని సయాటిక్ నర్వ్ అంటారు. ఇది లాంగెస్ట్ నర్వ్ అనమాట. నడుము నుంచి తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పాదం దాకా వచ్చేటువంటి నరం. ఆ నరం ఇరిటేట్ అయినప్పుడు మనకు తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ వస్తాయి. మీ పర్టికులర్గా మీకు ఏ స్టేజ్లో ఉన్నారు అనేది తెలుసుకొని దానికి తగ్గట్టుగా చికిత్స చేయాల్సి ఉంటుందండి. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, 8880847847కి. మిమ్మల్ని చూసి మీ వ్యాధి తీవ్రతను బట్టి, స్టేజ్ని బట్టి మీకు చికిత్స ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. తగ్గించడానికి పూర్తిగా మనం దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయొచ్చండి.
అండ్ మరో కాలర్తో మాట్లాడదామండి. హైదరాబాద్ నుండి బుద్ధా గారు, నమస్తే అండి. హలో.
హలో,
సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి.
నేను టైలరింగ్ చేస్తాను సార్, టైలరింగ్.
ఓకే
నాకు లెఫ్ట్ సైడ్ భుజం నొస్తుంది, లెఫ్ట్ సైడ్ నడుము పక్కన నొస్తుంది సార్.
ఓకే. నడుము నొప్పి, భుజం నొప్పి రెండు
నేను టైలరింగ్ చేస్తుంటాను. అది ఓము రుద్దుకుంటే కొద్దిగా తక్కువ అవుతుంది, లేదంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది సార్.
ఒకటండి. మీరు ఏది రాసుకున్నా బయటికి అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ఎందుకంటే లోపల కారణాన్ని కరెక్ట్గా తెలుసుకుంటేనే కదా అది తీసేయడానికి ప్రయత్నం చేసేది. ముళ్ళు గుచ్చుకుంది, ముళ్ళుని తీయకుండా పైనుంచి ఎంత రాసుకున్నా కానీ లాభం ఏంటండి? ముళ్ళు తీయడానికి ప్రయత్నం చేయాలి. నిదాన పరివర్జనమేవా అర్ధ చికిత్సితం అని చెప్తారు ఆయుర్వేదంలో. అంటే కారణాన్ని కనుక కరెక్ట్గా కనుక్కుంటే సగం చికిత్స అక్కడే జరిగిపోయినట్టే. సో కారణాన్ని కనుక్కోవాలి. లోపల మీకు కండరాలలో తేడా ఉందా, లేకుంటే డిస్క్లలో తేడా ఉందా, వెన్నుముకలో తేడా ఉందా, స్పాండిలైటిస్ ఉందా, లేకుంటే 48 రకాల స్పైనల్ ప్రాబ్లమ్స్లో మీకు ఏ ప్రాబ్లం ఉంది, డిస్క్లో సమస్య ఉంటే ఏ స్టేజ్లో ఉన్నారు, డిస్క్ బల్జ్లో ఉన్నారా, ప్రొట్రూజన్లో ఉన్నారా, ఎక్స్ట్రూజన్లో ఉన్నారా, సీక్వెస్ట్రంలో ఉన్నారా, లేకపోతే ఆయుర్వేదం ప్రకారం ధాతుక్షయం జరిగిందా, మార్గావరోధం జరిగిందా, ఇవన్నీ తెలుసుకొని మీ శరీర ధర్మాన్ని బట్టి అప్పుడు ట్రీట్మెంట్ చెప్పాలండి. ట్రీట్మెంట్ చెప్పడానికి ఫస్ట్ మిమ్మల్ని చూడాలి, మీ సివియారిటీని అర్థం చేసుకోవాలి, దాని తర్వాతనే ట్రీట్మెంట్ చెప్పాలి. ఇప్పటికి 7 లక్షల మందికి మేము వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్లు ఇచ్చాము. 3 లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. మీరు ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి ఫోన్ చేయండి. 8880847847కి మా వాళ్ళు మీకు కాల్ తీసుకొని మీకు సరైనటువంటి పరిష్కారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు.
సో అసలు వెన్ను నొప్పి ఎవరికి వస్తుంది, లక్షణాలు ఎలా ఉంటాయంటారు?
ఒకటండి, వెన్నునొప్పి ఈ కాలంలో చూసుకుంటే దీనికి ఆడ మగ ఇట్లాంటి తేడా ఏం లేదండి. ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే 60 ఏళ్ళు పైబడిన వాళ్ళకే ఎక్కువగా మనకి ఈ వెన్నునొప్పి వచ్చేది అని అందరూ చెప్తూ ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్స్లో ఈవెన్ లేటెస్ట్గా 13-year-old, 14-year-old child కూడా వస్తున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు వేసుకునే బ్యాగులు కారణం, మనం కూర్చునే చైరు కారణం, మనం వేసుకునే బ్యాగు కారణం, మనం పడుకునే మ్యాట్రస్ కారణం, మనం వేసుకునే అరిగిపోయిన షూజు, అరిగిపోయిన చెప్పులు కారణం, మనం పెట్టుకునే వెనకాల పర్సు కారణం, ఒక సైడ్కి షోల్డర్ బ్యాగ్ వేసుకుంటారు అది కారణం. ఇలా కారణాలు చెప్పుకుంటూ పోతే అన్యూజువల్ కారణాలు చాలా ఉన్నాయండి. ఆ కారణాలన్నీ మెల్లగా మనం ఎవాల్యుయేట్ చేసుకొని వాటన్నిటిని సరి చేసుకుంటేనే దీనికి సొల్యూషన్ వస్తుంది. అండ్ మేల్స్తో కంపేర్ చేసుకుంటే ఫీమేల్స్లో ఇది అధికంగా వస్తుంది. నార్మల్గా హౌస్ వైఫ్స్కి ఎక్కువగా కనబడుతుంది. And at the same time ఎక్కువ నిలబడే ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవాళ్ళు, ఎక్కువ కూర్చునే వ్యాపారాలు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, నైట్ జాబ్స్ ఎక్కువగా చేసేవాళ్ళు, సర్కేడియన్ రిథమ్స్ని బ్రేక్ చేసేవాళ్ళు, లేదా ఎక్కువ స్ట్రెస్ తీసుకునేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా వెన్నునొప్పి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇండియాలో 10 out of 10 పీపుల్కి ఈ వెన్నునొప్పి కనబడుతూ ఉంది. జీవితంలో 1 నుండి 2 సార్లు మనకు వెన్నునొప్పితో బాధపడాల్సినటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి.
సో అంటే స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్కి సర్జరీనే సొల్యూషన్ అంటారా? పర్మనెంట్ ట్రీట్మెంట్ అంటే ఏమని చెప్తారు? ఆయుర్వేదంలో ఏముంటుంది?
ఒకటండి, అంటే నేను చెప్పే పాయింట్ కాదండి, ఒక 2-3 పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, నెంబర్ 1, WHO ప్రకారం, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం only 5% of back pain require surgery అంటాం. అంటే 100 మందిలో 95 మందికి సర్జరీ అవసరం లేదు, ఓన్లీ 5 మెంబర్స్కి మాత్రమే సర్జరీ అవసరం అని అంటారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో 95 మందికి సర్జరీలు జరుగుతున్నాయి, 5గురిని మాత్రమే వదిలివేయబడుతున్నారు. సో నిజంగా చెప్పాలి అంటే సర్జరీ ఎప్పుడు అవసరము అని అంటే ఎప్పుడైతే రెడ్ ఫ్లాగ్ సైన్స్ కనబడతాయో లేదా వార్నింగ్ సైన్స్ కనబడతాయో, అంటే యూరిన్ ఆగిపోవడం, ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అంటాము, యూరిన్ ఆగిపోవడము లేదా యూరిన్ జారిపోవడం, తెలియకుండా జారిపోవడం, మోషన్ ఆగిపోవడము లేదా మోషన్ జారిపోవడం, లేదా high grade fevers with chills లాంటి కండిషన్స్ ఉండడం, లేదా HIV లాంటి కండిషన్స్ ఉండడం, ఎయిడ్స్ లాంటి కండిషన్స్ ఉండడం, ఇవే కాకుండా క్యాన్సర్ లాంటి కండిషన్స్ ఉంటే అది మిమ్మల్ని వెన్నునొప్పికి దారితీస్తూ ఉంటే అప్పుడు వెంటనే సర్జరీకి పరిగెత్తాల్సినటువంటి అవసరం ఉంది. అది కాకుండా సర్జికల్ టెక్స్ట్ బుక్స్లో కూడా రాసుండే పాయింట్ ఏంటంటే, ఒక సంవత్సర పర్యంతం నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయినటువంటి ఆయుర్వేదం లాంటి ట్రీట్మెంట్స్ అన్నీ తీసుకున్న తర్వాత అప్పుడు కూడా మీకు వెన్నునొప్పి తగ్గకపోతే, అప్పుడు మీకు రెడ్ ఫ్లాగ్ సైన్స్ లేదా వార్నింగ్ సైన్స్ కనబడితే అప్పుడు మాత్రమే మీరు సర్జరీకి వెళ్ళాలి అని చెప్పి సర్జికల్ టెక్స్ట్ బుక్స్లో కూడా రాసి ఉంటుంది. ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, ఆయుర్వేద లాంటి ట్రీట్మెంట్స్లో, ఆయుర్వేద లాంటి మెడికల్ సైన్స్లో వెన్నునొప్పికి, సయాటికాకి, స్పాండిలైటిస్కి, స్లిప్ డిస్క్కి, ఈవెన్ స్పాండైలోలిస్థెసిస్కి కూడా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. డిస్క్ ప్రాబ్లమ్స్లో ఎస్పెషల్లీ దీంట్లో 4 గ్రేడ్లు ఉంటాయి. First grade, second grade, third grade, fourth grade అని ఉంటాయి. థర్డ్ గ్రేడ్ దాటుకొని ఎర్లీ ఫోర్త్ గ్రేడ్ డిస్క్ ప్రాబ్లంలో కూడా మేము సర్జరీ లేకుండా చికిత్సలు చేశాం. ఇప్పటికీ 7 లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము. 3 లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. ఇదంతా దేనితోటి అని అంటే మేము చేసే స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఉంది, మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతుల ద్వారా, ప్లస్ పంచకర్మ చికిత్సలు, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్సలను ఉంటాయి. ఈ చికిత్సలను అనుసరిస్తూ ఈ పేషెంట్కి ఏది రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళ సివియారిటీని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి డిసైడ్ చేసి massage based therapies, internal medicines, diet, life style ఇవన్నీ చెప్పి రేపొద్దున రాకుండా కూడా ఇంకా కొన్ని ఎక్సర్సైజ్లు, ట్రీట్మెంట్స్ అన్నీ కూడా చెప్తూ ఉంటామండి.
ఎలాంటి ట్రీట్మెంట్స్ అందిస్తూ ఉంటారు?
ఒకటండి, అంటే బేసికలీ 4 ఫోల్డెడ్ ట్రీట్మెంట్స్ అంటామండి. ఒకటి బాహ్య చికిత్సలు అంటాం. బాహ్య చికిత్సలు అంటే ఇప్పుడు చెప్పినట్టుగా మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతులు. అంటే ఇది సాంస్క్రిట్ వర్డ్స్. మేరు చికిత్స అంటే మేరుదండం అంటే స్పైనల్ కార్డ్ అండి. మేరు చికిత్స అంటే స్పైనల్ కార్డ్కి, స్పైన్కి చేసేటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి చికిత్స. దీన్ని ancient Ayurveda spine and neurotherapy అంటాం. దీనికి మాకు ట్రేడ్ మార్క్, రిజిస్ట్రేషన్ ఉన్నాయి. మేము స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ చేస్తాము. ఇది ఒక స్పెషల్ మూమెంట్ తోటి చేసేటువంటి మసాజ్డ్ బేస్ థెరపీ. ఈ ట్రీట్మెంట్స్ చేసినప్పుడు స్పైన్లో ఉన్న కంప్రెషన్, ముఖ్యంగా స్పైనల్ టెన్షన్ తగ్గడము, పక్కనున్నటువంటి కండరాలకు, లిగమెంట్కి, టెండన్స్కి బలోపేతం చేయడము, at the same time spinal tension తగ్గడంతో పాటుగా ఆ నరువు పైన ఉన్నటువంటి మైలిన్ షీత్ అంతా కూడా నార్మలైజ్ అవ్వడము, ఓవరాల్గా సూక్ష్మమైనటువంటి వాతం తగ్గడం అనేది ఈ ట్రీట్మెంట్లో చాలా ముఖ్యమైనటువంటి ఉద్దేశం. రెండోది లోపలికి తినేటువంటి మందులు. నార్మల్గా మా దగ్గరకు వచ్చే కన్నా ముందే 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల దాకా మందులు తింటూ ఉంటారు బ్యాక్ పెయిన్ కోసం. మా దగ్గరకు వచ్చాక 6 నెలలకు పైగా maximum to maximum 6 months to 9 months దాకా మందులు ఇస్తాము. దాని తర్వాత మందులు ఇవ్వము, ఎందుకంటే ఎక్కువ కాలం మందులు వేసుకున్నా అది పనిచేయదు కాబట్టి. పత్యోసతి గదార్థస్య కిమౌషధ నిషేవనం అంటాం. అంటే పథ్యాన్ని కరెక్ట్గా పాటించినప్పుడు అసలు ఔషధమే అవసరం లేదు. అందుకని మూడోది ఆహారపు అలవాట్లు కూడా చెప్తాం. సో ఆ ఆహారపు అలవాట్లు కరెక్ట్గా పాటించినప్పుడు మీకు అసలు మెడిసిన్ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. నాలుగోది మన లైఫ్ స్టైల్ మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా back pain life style disorder. మన కూర్చోవడం, నిలబడడం, పడుకోవడం ఇవన్నీ సరిగ్గా లేవు, మన పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేసుకోవట్లేం కాబట్టే మనకు వెన్నునొప్పి వస్తుంది. వెన్నునొప్పి వచ్చినప్పుడు మెడ నొప్పి వస్తుంది, భుజం నొప్పి వస్తుంది, చెయ్యంతా తిమ్మిర్లు వస్తాయి, గుండెలో నొప్పి వస్తుంది, తల తిరిగేటువంటి వర్టిగో లాంటి కండిషన్స్ వస్తాయి, కాలంతా పాకేటువంటి సయాటికా వస్తుంది, గజ్జల ప్రాంతంలోకి వెళ్ళేసి అంగానికి అండకోశానికి రక్త ప్రసరణ తగ్గిపోయి అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు ఇవన్నీ కూడా కలుగుతాయి. ఈ లక్షణాలన్నిటికీ మూల కారణం వాతం. ఆ వాతాన్ని తగ్గించేటువంటి ఉపాయాలు, ఉపచారాలన్నీ చేస్తూ వాటిని మళ్ళీ పెంచుకోకుండా ఉండేటువంటి ఆహారము, ఔషధము అన్నీ తీసుకుంటూ లైఫ్ స్టైల్ కూడా అలాంటిదే పాటించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్సర్సైజ్ ప్యాటర్న్ పెంచుకోవాలి, యోగా, ప్రాణాయామం లాంటివి చేసుకోవాలి. స్ట్రెస్ కూడా మనకి వెన్నునొప్పికి దారితీస్తుంది కాబట్టి స్ట్రెస్ను తగ్గించుకోవడానికి కొంచెం మెడిటేషన్ లాంటిది, మన మైండ్ఫుల్నెస్ లాంటిది ఇవన్నీ కూడా పాటించాలి. సో ఇదేంటంటే కాంప్రిహెన్సివ్ ట్రీట్మెంట్ ఉంటుంది ఆయుర్వేదంలో. డిస్క్ పక్కకు వచ్చింది, లోపలికి బయటకు వచ్చిందని చెప్పి దాన్ని కట్ చేయడం కాదు, స్పైనల్ టెన్షన్ని తగ్గించడం, ఓవరాల్గా స్పైన్ని ఒక సపరేట్ ఎంటిటీ లాగా కాకుండా అది మన పార్ట్ ఆఫ్ the body లాగా మనం ఆలోచించినప్పుడు డెఫినెట్గా సర్జరీలను అవాయిడ్ చేయొచ్చు, సర్జరీ లేకుండా చికిత్సలు చేయొచ్చు.
ఆహారపు అలవాట్లు, పథ్యం అని మీరు అంటున్నారు కదా, అంటే వెన్నునొప్పి ఉన్నవాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే త్వరగా రికవర్ అవుతుంటారు, లేదంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోకూడదు అని మీరు చెప్తారు?
ఓకే, ఇది చాలా కాంట్రవర్షియల్ టాపిక్ అండి. కాకపోతే ఇదేంటంటే టైలర్ మేడ్ అందరికీ ఒకటే తీరుగా ఉండదు, పర్సన్ టు పర్సన్ డిఫర్గా ఉంటుంది. బట్ మీరు అడిగారు కాబట్టి ఒకటి రెండు పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ది మా లిస్ట్లో రాసున్న ఫస్ట్ పాయింట్ పెరుగు తీసుకోకూడదు అని చెప్తాం. పెరుగు ఎందుకు తీసుకోకూడదు? అందరం పెరుగు తినాలి, పెరుగు తింటే గట్ బ్యాక్టీరియా పెరుగుతుంది, ఇదంతా ఎక్కడ పడితే అక్కడ చెప్పు ఉంటుంది. కానీ పెరుగు తీసుకోవడం వల్ల అది అభిష్యంద కారకం అంటాము. నక్తం నదది భుంజీత అని ఒక కొటేషన్ ఉంటుంది. అంటే strongest to strongest person, healthiest person కూడా రాత్రిపూట పెరుగు తీసుకోకూడదు. అంటే మనం అందరం కూడా రోగగ్రస్తులమే, మనం అందరం కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి వాళ్ళు పొద్దుటి పూట కూడా అసలు పెరుగే వేసుకోవడానికి వీల్లేదు. పెరుగు వేసుకోకుండా దానికి ఆల్టర్నేటివ్ ఏంటి అని అంటే మజ్జిగ తాగాలి. తక్కరాభ్యాసం అని ఆయుర్వేదంలో చెప్తారు. 1:4, 1:5, 1:6 రేషియోలో వాటర్ మిక్స్ చేసుకొని పల్చగా చేసుకొని చల్ల తాగితే అన్నిటికన్నా శ్రేష్టం. దాంట్లో గట్ బ్యాక్టీరియా పెరుగుతుంది. నెంబర్ 2, బేసన్తో చేసిన వస్తువులన్నీ కూడా మానేయాలి. అంటే మిరపకాయ బజ్జీల దగ్గర నుంచి మొదలు పెడితే బయట ఉన్న బేసన్ ఐటమ్స్ అన్నీ కూడా మానేయాలి. ఇవన్నీ ఏం చేస్తాయి అని అంటే మన బ్లడ్ సర్క్యులేషన్ని బ్లాక్ చేస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్ని బ్లాక్ చేస్తే మీ మస్కులర్ స్టెబిలిటీ, మస్కులర్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది.
95% of back pain is just because of muscular instability అండి. మనకు వెనకాల ఉన్న కండరాలు వీక్ అయిపోవడం వల్లనే అది లోపలికి ఉన్న డిస్క్ల మీద, లోపలున్న వెన్నుముక మీద, లోపలున్న నర్వస్ సిస్టమ్ మీద, లోపలున్న స్పైనల్ కార్డ్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. సో ఆ మజిల్ ఇన్స్టెబిలిటీ లేకుండా మస్కులర్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలి అని అంటే ఈ ఫుడ్స్ అన్నీ మానేయాలి. ఎక్కువ ఏం తీసుకోవాలి అని అంటే కాల్షియం రిచ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. నాన్ వెజిటేరియన్స్కు మటన్ తీసుకోండి, కీమా తీసుకోండి, పాయా తీసుకోండి, హైదరాబాదీ ఫుడ్ మొత్తం తీసుకోండి, ఏం ప్రాబ్లం కాదు. కానీ అదే వెజిటేరియన్ ఫుడ్స్ తీసుకునే వాళ్ళైతే సన్లైట్ ఎక్కువగా, సన్లైట్లో కూర్చోవడానికి ప్రయత్నం చేయండి, పాలు తాగే ప్రయత్నం చేయండి, మజ్జిగ తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ diet according to body constitution మారుతూ ఉంటుంది. పేషెంట్ని బట్టి, వాళ్ళ వ్యాధిని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి ఈ డైటరీ మాడిఫికేషన్స్ మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా డైట్ మాడిఫికేషన్స్ చెప్పే పంపిస్తామండి.
యా, అలాగే ఆయుర్వేదం ట్రీట్మెంట్ అనుకున్నప్పుడు స్లోగా హీల్ అవుతుందేమో అని అనుకుంటూ ఉంటారు, కానీ సివియర్ పెయిన్తో వచ్చిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఒకటండి, అంటే మా దగ్గరకు వచ్చే వాళ్ళే ఆల్మోస్ట్ 3-4 ఎంఆర్ఐలు తీసుకొని ఇంత పెద్ద ఫైల్తో వస్తారండి. ఆ స్టేజ్లో నేను ఇమ్మీడియట్ సొల్యూషన్ ఇచ్చేస్తానని చెప్పడం చాలా కష్టం. కానీ మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత 4వ రోజు, 5వ రోజు నుంచి చేంజెస్ కనబడడం స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఒక రాంగ్ నోషన్ ఏంటంటే ఆయుర్వేదం చాలా టైం పడుతుంది, చాలా చాలా కాలం పడుతుంది అని చెప్పేది. రసౌషధాలు అనేవి ఉన్నాయి, దాంట్లో స్పెసిఫిక్గా ఇస్తే ఇన్స్టంటేనియస్ రిజల్ట్స్ కూడా కనబడతాయి. And at the same time ఆహారము, విహారము ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా పాటించినప్పుడు, పోస్చరు ఇవన్నీ కూడా కరెక్ట్గా మార్చుకున్నప్పుడు, మనం మూలాన్ని, మూల స్తంభాన్ని మార్చుకోగలిగినప్పుడు ఆటోమేటికలీ మన స్పైన్ కూడా స్ట్రెంథన్ అవుతుంది. సో ఈ సపోర్టింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో, స్పైన్ సపోర్టింగ్ సిస్టమ్ అని ఏదైతే అన్నామో, ఆ సపోర్టింగ్ సిస్టమ్ని పూర్తిగా మనం మార్చుకోగలిగితే, మన ఆధీనంలోకి తెచ్చుకోగలిగితే, ఆయుర్వేదం మందు వేసుకున్నా వేసుకోకపోయినా మీ పోస్చర్ మార్చుకొని డైట్ మార్చుకున్నప్పుడు ఆటోమేటికలీ మీకు నొప్పి తగ్గిపోతుంది. సో మనం ఏమనుకుంటామంటే ఇనిషియల్గా ఓన్లీ కండరం పట్టేసింది అనుకోండి, దానికి పెయిన్ కిల్లర్ వేసుకునే బదులు మూల కారణం ఎక్కడుందనేది వెతికి ఆ కండరాన్ని బలోపేతం చేసుకుంటే ఆటోమేటికలీ మళ్ళీ మనకు ఆ వెన్నునొప్పే రాదు కదండి. సేమ్ ప్రాసెస్లో ఆయుర్వేదం మందులు వేసుకున్నప్పుడు, ఆయుర్వేద చికిత్సలు తీసుకున్నప్పుడు దాని తర్వాత మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. తగ్గించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ తెచ్చుకోకుండా ఉండడమే కదా ట్రీట్మెంట్. సో ఆ తెచ్చుకోకుండా ఉండాలి అని అంటే ఆహారపు అలవాట్లు, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్, లోకల్గా ఉన్నటువంటి మస్కులర్ స్ట్రెంథనింగ్ ఇవన్నీ కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది. కానీ ఫస్ట్ కన్సల్టేషన్లోనే మీకు సర్జరీ అవసరమా, ఆయుర్వేదం ట్రీట్మెంట్తో ఇంప్రూవ్మెంట్ వస్తుందా, ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనేది ఫస్ట్ కన్సల్టేషనే బెస్ట్ కన్సల్టేషన్ ఇస్తామండి.
సో స్పైన్ ప్రాబ్లమ్స్తో పాటు ఇంకా ఎలాంటి హెల్త్ ఇష్యూస్కి ట్రీట్మెంట్స్ అందిస్తూ ఉంటారు?
మా దగ్గర సూపర్ స్పెషాలిటీ స్పైన్ అండి. మల్టీ స్పెషాలిటీకి వస్తే ఆర్థో కేర్ చేస్తాం, అంటే ఆర్థరైటిస్ మళ్ళీ రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ లాంటివి చేస్తాము. స్కిన్ ప్రాబ్లమ్స్, సోరియాసిస్, ఎగ్జిమా లాంటి కండిషన్స్ చేస్తాము. సెక్షువల్ ప్రాబ్లమ్స్, ఇన్ఫర్టిలిటీ చేస్తాం. గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్ చేస్తాం. క్యాన్సర్కి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. Rejuvenation therapies, massage based therapies కూడా డైలీ లివింగ్కి ఇంకా మీరు ఇంకా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలనే ప్రాసెస్లు కూడా మేము చెప్తూ ఉంటామండి.
సో ఎన్ని సిట్టింగ్స్ అలా ఉంటాయండి?
ఇట్ అన్నీ కూడా it all depends upon severity అండి. అంటే పర్సన్ టు పర్సన్ మారిపోతుంది. యూజువల్గా ఏంటంటే 10 డేస్ కోర్సెస్ ఉంటాయి, 18 డేస్ కోర్సెస్ ఉంటాయి, 28 డేస్ కోర్సెస్ ఉంటాయి, 45 డేస్ కోర్సెస్ కూడా ఉంటాయి బ్యాక్ పెయిన్కి. అదే రెగ్యులర్ మసాజెస్ అనుకోండి, ఒక మసాజ్ తీసుకోవచ్చు, సివియారిటీని బట్టి స్ట్రెస్ని బట్టి నెలకొకటి తీసుకోవచ్చు, వారానికి ఒకటి తీసుకోవచ్చు, వారానికి 2-3 కూడా తీసుకోవచ్చు.
రైట్ అండి, thank you so much for joining అండి. ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి వివరించినందుకు, వెన్ను నొప్పి, మెడ నొప్పి వీటన్నిటికి సంబంధించి thank you.
Thank you so much. Thank you అండి. Thank you so much.
So ఇది ఇవాల్టి Lifeline. చూస్తూనే ఉండండి TV9.